Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేసి మీకు వీడియో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. సో వీళ్ళు మమ్మీ వాళ్ళు ఎట్లా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించారు, సో కార్తీక పౌర్ణమి రోజు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేసి వీడియో మొత్తం ఉండబోతుంది. సో ఫస్ట్ మార్నింగే ఎర్లీ మార్నింగ్ త్రీకి ఏమో లేచింది మమ్మీ. సో ఇంట్లో పనులన్నీ చేసేసి చూడండి ఇక్కడ డెకరేట్ చేసేసిర్రు తులసమ్మని. పూజకు కావాల్సిన వస్తువులన్నీ ఫస్టే తీసుకొచ్చి పెట్టుకున్నారనమాట. ఇక్కడ మీకు చిన్న చిన్న కాలు చేతులు కనబడతాయి, అవి మా ఇష్టగావి, అవి కొంచెం ఇగ్నోర్ చేయండి, ఆ వీడియో తీసేటప్పుడు కొంచెం కనబడతాయి. సో ఇంక అన్ని వస్తువులన్నీ ఒకటేసారి తీసుకొచ్చి పెట్టుకుంటుంది, ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళకుండా మమ్మీ. సో ఇక్కడ తులసమ్మ ముందు దీపం కూడా పెట్టిందనమాట, బంతిపూలతో డెకరేట్ చేసిర్రు. సో ఫస్ట్ దీపం పెడుతుంది ఉసిరి చెట్టు పక్కన ఒక చిన్న టబ్లో ఉసిరి చెట్టు కూడా పెట్టుకుంది అనమాట మమ్మీ. మళ్ళీ తులసమ్మ కూడా ఉసిరి చెట్టు పెడుతుంది. సో ఫస్ట్ ఉసిరి దీపం వెలిగి ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగించినాక తర్వాత తులసమ్మ దగ్గర దీపం వెలిగించినాక ఇంకా పూజ స్టార్ట్ చేస్తుంది అనమాట. దీపం వెలిగించి బొట్టు పెడుతుంది మమ్మీ. మా ఈశాన్వి మా నాన్నమ్మ ఏం చేస్తుందా అనేసి అట్లనే చూస్తూ కూర్చుందనమాట. చూడండి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసింది, గౌరమ్మ చేస్తుందనమాట. సో మాకు ఇక్కడ తులసి చెట్టులనే చిన్న శివలింగం ఉంటుంది అనమాట. సో ఆ శివలింగానికి పూజ చేస్తుంది మమ్మీ. సో ఇంకా వీళ్ళు నలుగురు కలిసి ఉసిరి కొమ్మని తులసి చెట్టులో పెడతారనమాట. సో రెండు కలిసి పూజ చేయాలి కదా ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు. సో కొమ్మ పెడుతున్నారు చూడండి. మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా? మేమైతే ప్రతిసారి మమ్మీ కంపల్సరీ కార్తీక పౌర్ణమి రోజు వత్తులు వెలిగిస్తారు. మేము చిన్నప్పటి నుండి మాకు అలవాటు ఇది. సో ఇంకా తులసి చెట్టు ముందు కూడా దీపాలు వెలిగిస్తారు అనమాట. మనం కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది అంటారు కదా. చూడండి మంచిగా తులసి చెట్టు చుట్టూ మంచిగా దీపాలు పెట్టి మంచిగా డెకరేట్ చేసిర్రు. సో ఇక నెక్స్ట్ ఇంకా వత్తులు వెలిగించడం. సో వత్తులు వెలిగించడానికి మమ్మీ అన్నీ రెడీ చేస్తుందన్నమాట. ఆకులు కింద ఆకులు పెట్టేసి అందరూ కలిసి ఒక్కొక్కరుగా వత్తులు వెలిగిస్తారు.
సో ఇక్కడ మమ్మీ మన్ అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటుందన్నమాట. చూడండి డెకరేషన్ మంచిగా నామం పెట్టేసి మంచి పసుపు కుంకుమ తెల్ల బొట్టుతోటి మంచిగా బొట్లు పెట్టేసి డెకరేట్ చేసిర్రు అమ్మవారిని, తులసి అమ్మవారిని. ఈ దీపాలతోటి మంచిగా వెలుగు వచ్చింది కదా, మంచిగా ఉంది చూడండి, నీట్గా కనబడుతుంది కదా డెకరేషన్. సో ఫస్ట్ మమ్మీ వెలిగిస్తుంది మూడు వందల అరవై వత్తుల్ని. ఫస్ట్ ఆల్రెడీ ఆవు నేతిలో నానబెట్టేసి దాని మీద కర్పూరం పెట్టి వెలిగిస్తుంది అనమాట. అగరబత్తితోటి ఏకహారతితోటి వెలిగించాలి ఎప్పుడైనా కూడా. అగరబత్తి అయినా పర్లేదు, ఒక వత్తి పెట్టైనా వెలిగించాలి. నెక్స్ట్ వచ్చేసి ఈశాన్విగాడు వెలిగిస్తున్నాడు చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇషిత కూడా వెలిగిస్తుంది. ఇంకా వరుసగా ఒక్కొక్కరుగా వెలిగిస్తారు అనమాట, ఎవరి వత్తి వాళ్ళే. సో ఇక్కడ ఫోటో వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటున్నారు వత్తిలు వెలిగించేటప్పుడు. ఇంకా వత్తి వెలిగించినాక వత్తుల దగ్గర పసుపు కుంకుమ వేసి మొక్కుతున్నారు అనమాట ఇషిత ఈశాన్ ఇద్దరు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అన్నయ్య మా వదిన ఇద్దరు కూడా మొక్కి వత్తులు వెలిగిస్తారు చూడండి. ఇషిత ఈశాన్వి మార్నింగే లేచి చూడండి, పాపం ఆ టైం ఫైవ్ ఏమో అవుతుంది అంతే. అంత చలిలో మార్నింగే లేచి అంటే గ్రేటే కదా పిల్లలు, వాళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటి పనులు. ఇక్కడ చూడండి మా ఈశాన్వి ఏదో తీట పని చేయడానికి రెడీగా కూర్చుంది, గమనించండి మీరు. తీట పని చేయడానికి కూర్చుంది, గమనించండి మీరే గమనించండి. ఫస్ట్ ఉంటుంది చూడండి, అక్కడ మమ్మీ తీసేసింది దాన్ని అక్కడి నుండి. నెక్స్ట్ వచ్చేసి మా అన్నయ్య వత్తులు వెలిగించడానికి కూర్చున్నారనమాట మా అన్నయ్య మా వదిన. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళే ప్రతి ఇంట్లో ఒకరు ఉంటారు, వాళ్ళు అన్నీ చుండి పని చేయడానికి ఉంటారు అనమాట. అందులో మా ఈశాన్వి గాడు ఫస్ట్ అనమాట. నెక్స్ట్ మా కన్నయ్య గాడు స్టార్ట్ అయ్యింది ఇప్పుడు. వీళ్ళిద్దరు తోడు దొంగలు ఇద్దరు. మా ఈశాన్వి ఏం చేస్తే మా కన్నయ్య అదే చేస్తాడు అన్నట్టు. చూడండి ఇప్పుడు అక్కడ కన్నయ్య ఉంటే కన్నయ్య కూడా అదే పని చేసేటోడు, కానీ కన్నయ్య ఇక్కడ జైపూర్లో ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అన్నయ్య వత్తులు వెలిగిస్తున్నాడు, గమని చూడండి. కర్పూరం పెడితే తొందరగా వెలుగుతుంది మత్తి అయినా ఏ వత్తి అయినా కూడా మంచిగా గాలి రా రాలేదు మార్నింగ్ కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వదిన కూడా వెలిగిస్తుంది.
ఇంకా వీళ్ళందరూ వెలిగించిర్రు అన్నట్టు. ఇంకా చూడండి ఇవన్నీ వత్తులు వాళ్ళ వరుసగా పెట్టేసి ఇంకా మొక్కుతున్నారనమాట. మమ్మీ నైవేద్యంగా సేమియా పాయసం చేసింది. చూడండి ఎంత మంచిగా వెలుగుతున్నాయో, మంచిగా వెలుగుతున్నాయి కదా, మంచిగా అనిపిస్తుంది తులసి ముందు ఇట్లా వత్తులు వెలిగిస్తే. నాకైతే మం మస్తు ఇష్టం అసలు కార్తీక పౌర్ణమి, కార్తీక మాసంలో ఇట్లా వత్తులు వెలిగించడం. ప్రతి ఇయర్ కూడా కంపల్సరీ వెలిగిస్తాం మేమైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉసిరి దీపాలు వెలిగిస్తుంది అన్నట్టు మమ్మీ. ఇక్కడ తులసి చెట్టు దగ్గర ఉసిరి దీపాలు వెలిగిస్తారు. మళ్ళీ మనకి కార్తీక పౌర్ణమి రోజు నది స్నానము, సముద్ర స్నానం చేసి దీపాలు వదులుతారు కదా వాటర్లో. సో మనకి ఇక్కడ దగ్గర ఏం లేదు కాబట్టి ఇంట్లోనే చిన్న టబ్లాగా చేసేసి దాంట్లోనే వదులు వదులుతారనమాట. అట్లా అరేంజ్మెంట్ చేస్తుంది మమ్మీ ప్రతి ఇయర్ కూడా. సో ఇక్కడ ఉసిరి దీపాలు వెలిగించడానికి అరేంజ్మెంట్ చేసుకుంటుంది. సో మమ్మీ వెలిగిస్తుంది ఫస్ట్. ఇంకా వరుసగా ఒక్కొక్కరుగా అందరు వెలిగిస్తారు అన్నట్టు. మా డాడీ వాకింగ్కి వెళ్తారు, అందుకే మా డాడీ కొంచెం లేట్ వెలిగిస్తాడు అన్నట్టు. ఫస్ట్ వీళ్ళందరూ వెలిగించినాక లాస్ట్లోకి మా డాడీ వెలిగిస్తాడు. చూడండి ఇంకా మా వదిన, ఇషాన్వి, ఇషిత, మా అన్నయ్య అందరూ ఒక్కొక్కటిగా ఉసిరి దీపం కూడా వెలిగించారు అందరు కూడా. చూడండి ఈ దీపాల వెలుగుల్లో తులసి అమ్మవారు ఎంత మంచిగా కనబడుతుందో, సూపర్ కనబడుతుంది కదా దీపాల వెలుగుల్లో. సో చూడండి ఉసిరి దీపం వెలిగిస్తున్నారు. వెలిగించి కుంకుమ పెట్టేసి అక్కడ కూడా నైవేద్యం పెడతారనమాట. సేమియా పాయసం చేసింది మమ్మీ, సో అక్కడ కూడా నైవేద్యం పెట్టేసింది. చూడండి అక్కడ నదీ దీపాలు వదిలినట్టు ఒక తాంబూలంలో వాటర్ తీసుకుందనమాట. ఆ వాటర్లో దీపం, పువ్వు దీపం, పువ్వు దీపాలు ఒక చిన్న డొప్పలో పువ్వు దీపం పెట్టి వాటర్లో వదిలేసినట్టు వదిలేస్తారనమాట. ప్రతి ఇయర్ కూడా ఇట్లనే చేస్తుంది. మనం ఇప్పుడు గోదావరి స్నానంకి వెళ్ళినప్పుడు చేస్తాం కదా అట్లా అనమాట. సో అది ఇంట్లోనే చేసుకోవడం అన్నట్టు. పసుపు కుంకుమ వేసి వాటర్లో వదిలేయాలి. చూడండి కొన్ని వాటర్ పోస్తుంది అనమాట ఈజీగా మూవ్ అవ్వడానికి. చూడండి వదిలేసారు వాటర్లో నదీ దీపాలు కూడా పెట్టిరనమాట. సో ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా సంపూర్ణ ఫలం కొబ్బరికాయ కొడుతుందన్నమాట.
మంచిగా మొక్కి కొబ్బరికాయ కొడుతుంది చూడండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తే ఇంకా మ్యాక్సిమం పూజ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ టెంపుల్కి వెళ్తాం అన్నట్టు టెంపుల్కి వెళ్ళారు వీళ్ళు. సో టెంపుల్ టెంపుల్కి వెళ్ళి అక్కడ దీపదానం చేయడం అన్ని, సో అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా ముందు ముందు వీడియోలో చూడండి మీరు. సో కొబ్బరికాయ కొట్టేయడం అయిపోయినాక హారతిస్తుంది అనమాట. దీపాలకి, తులసి అమ్మవారికి, ఉసిరి చెట్టుకి అన్నిటికి కలిపి హారతిస్తుంది. సో అందరు కలిసి హారతిస్తున్నారు అనమాట తులసి అమ్మవారికి. ఇక్కడ మా ఇషిత అలిగిందనమాట. ఇప్పుడు ఒకసారి ఇషిత అలుగుతుంది, ఒకసారి ఈశాన్వి అలుగుతుంది అనమాట. సో ఇంక ఇంట్లో పూజ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టెంపుల్కి వెళ్తున్నారు. మా ఇంటి దగ్గరనే పంచముఖి హనుమాన్ టెంపుల్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తామన్నమాట. మేము ఇంట్లో ఏ పండగ అయినా కూడా కంపల్సరీ ఆ టెంపుల్ విజిట్ చేస్తాం. ఇది టెంపుల్ మా ఇంటికి దగ్గర వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది అనమాట. మంచి అన్ని దేవుళ్ళు ఉంటాయి ఒకే దగ్గర. రావి చెట్టు, మెయిన్గా రావి చెట్టు ఉంటుంది. సో ఇక్కడ మా ఇష్ట వాళ్ళకి ఇష్టమైన టాస్క్ బోరింగ్ కొట్టడం అన్నట్టు కాళ్ళు కడుక్కోవడానికి. ఫుల్ మంది ఉన్నారు అప్పటికే, చాలా మంది ఉన్నారు. ఇంకా పౌర్ణమి కదా, ఫుల్ మంది ఉంటారు. సో ఇక్కడ శివునికి అభిషేకం చేస్తున్నారు అనమాట. పాలాభిషేకం చేస్తున్నారు. ఇంత అదృష్టం కదా పౌర్ణమి రోజు శివునికి అభిషేకం చేయడం. వాటర్ తోటి పాలతోటి అభిషేకం చేస్తున్నారు అనమాట అందరూ కూడా కలిసి. ఇక్కడ పర్మిషన్ ఇస్తారు, కొంతమంది గుళ్ళలో పర్మిషన్ ఇయ్యరు కదా, మాకు ఇక్కడ ఇంటి దగ్గర గుళ్ళో పర్మిషన్ ఇస్తారనమాట లోపలికి వెళ్ళడానికి. బిల్వపత్రం కూడా తీసుకెళ్ళింది. మా ఇంట్లో బిల్వపత్రం చెట్లు ఉందన్నమాట. సో మమ్మీ ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా పత్రాలు తీసుకొని వెళ్తుంది. ఇక్కడ నంది దగ్గర కూడా పూజ చేస్తుంది. ఫుల్ రష్ ఉండే ఆ రోజు, మస్తు రష్ ఉన్నారు, ఫుల్ మంది ఉంటారు, ఎందుకంటే ఇంకా పౌర్ణమి కదా. సో ఇక్కడ ఒక స్టాండ్ లాగా పెడతారనమాట మనం దీపాలన్నీ పెట్టుకోవడానికి. ఉసిరి దీపాలు, పిండి దీపాలు పెడతాం కదా, అవన్నీ ఒక దగ్గర పెట్టకుండా ఇట్లా దారిలో పెట్టకుండా ఇట్లా ఒక స్టాండ్ అరేంజ్ చేస్తారు. సో ఆ స్టాండ్ మీద అందరు దీపాలు పెడతారు అన్నట్టు. సో మా వాళ్ళు కూడా ఉసిరి దీపాలు, పిండి దీపాలు అవన్నీ దీపాలు పెడుతారు అనమాట చూడండి.
చూడండి వెనక క్రౌడ్ ఎట్లుందో, చాలా మంది వచ్చిర్రు పౌర్ణమి కాబట్టి. ఇంకా మార్నింగే అన్నట్టు మా మమ్మీ వాళ్ళు మార్నింగ్ కాలుస్తారు, కొంతమంది ఈవినింగ్ చేసుకుంటారు పూజ. ఈవినింగ్ చేసుకోవాలంటే ఇంకా ఫుల్ ఫాస్టింగ్ ఉండి కింద పడుకొని అవన్నీ చేయాలి కదా. సో అది మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ చేసేసుకుంటే అయిపోతుంది కదా. సో అందుకే మేమైతే ప్రతిసారి కూడా మార్నింగే చేస్తాము. చూడండి ఇట్లా స్టాండ్ మీద అందరు దీపాలు వెలిగిస్తారు అన్నట్టు. సో ఇక్కడ అయ్యగారు ఫుల్ బిజీ పౌర్ణమి రోజు, ఎందుకంటే దీపదానం చేస్తారు కదా వచ్చిన వాళ్ళందరూ కూడా. సో మమ్మీ, మా వదిన వీళ్ళందరూ కూడా కూర్చున్నారనమాట. గుమ్మడికాయ దానం, సాలగ్రామ దానం అవన్నీ చేస్తారు అన్నట్టు. అయ్యగారికి ఒక పూట భోజనంకి కావాల్సిన వస్తువులన్నీ ఇవ్వడం అవన్నీ ఇస్తాం అన్నట్టు ప్రతిసారి కూడా. సో ఈసారి కూడా మమ్మీ ఇప్పించింది, వీళ్ళందరితోటి మమ్మీ కూడా ఇచ్చింది అన్నట్టు. అయ్యగారికి దానం చేస్తారు అన్నట్టు. ఇట్లా చేస్తే మన మీద ఏదైనా దోషాలున్నా పోతాయి, మంచి జరుగుతుంది అన్నట్టు దీపదానం చేస్తే. అందుకే కంపల్సరీ ప్రతి ఇయర్ కూడా దీపదానం చేపిస్తుంది మమ్మీ పిల్లలతోటి మా అందరితోటి కూడా. చూడండి ఇక్కడ ఆల్రెడీ ఒకరు దీపదానం చేస్తున్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నవధాన్యాలతో కొంతమంది దీపదానం చేస్తారు, ఫ్రూట్స్ తోటి ఇట్లా అన్ని రకాల విత్త ధాన్యాలతోటి చేస్తారు అన్నట్టు. చూడండి. సో ఇక్కడ గోత్రనామాలు చెప్పుకుంటూ దీపదానం చేస్తారు అన్నట్టు. ఫస్ట్ కొంచెం పూజలాగా చేపిస్తారు. చేపించినాక మమ్మీ వాళ్ళు కూడా అన్ని రకాల ధాన్యాలు, పిండి దీపాలు అన్నీ తీసుకెళ్ళారు అన్నట్టు. ఫస్ట్ ఇక్కడ గుమ్మడికాయ దానం చేస్తున్నారు. సో గుమ్మడికాయ దానం చేస్తున్నారు కాబట్టి పూజ చేపిస్తారు అనమాట అయ్యగారితోటి. చూడండి ఇట్లా గుమ్మడికాయ దానం చేసినట్టు ఇట్లా చేస్తే తర్వాత సాలగ్రామ దానం కూడా చేస్తారు అన్నట్టు. తర్వాత అయ్యగారికి ఒక రోజు ఒక పూట భోజనానికి అయ్యే అన్ని వస్తువులన్నీ మమ్మీ ఇచ్చింది అయ్యగారికి. చూడండి ఇది పంచముఖి హనుమాన్, చాలా పవర్ఫుల్. మేము ఏ పండగ అయినా కంపల్సరీ వెళ్తాం అనమాట ఈ టెంపుల్కి. చూడండి ఇక్కడ అన్ని రకాల ధాన్యాలు పెట్టి వాటి మీద ఉసిరి దీప ఉసిరికాయలు పెట్టి పువ్వు పువ్వు దీపం పువ్వత్తు వెలిగించి దానం చేయాలన్నట్టు. సో అట్లా ప్రతి ఇయర్ కూడా మమ్మీ చేస్తుంది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో బయట లోపల గుళ్ళో చాలా మంది ఉండే ఆ రోజు మాత్రం ఫుల్ మంది ఉంటారు. పౌర్ణమి కాబట్టి చాలా మంది వస్తారు అన్నట్టు. మార్నింగే చాలా మంది వెలిగిస్తారు దీపాలైనా దీపదానమైనా మార్నింగ్ ఎక్కువ చేస్తారు. చూడండి ఇక్కడ.
ఇవి మమ్మీ దానం చేసిందనమాట. అన్ని రకాల ధాన్యాలు పెట్టి ఉసిరి దీపం వెలిగించి పెట్టేసింది. మా శ్రావణ్ మా వదిన కూడా దీపదానం చేసిందనమాట, ఉసిరి దీపదానం. చూడండి, ఇవన్నీ ధాన్యాలు పెట్టి చేస్తారు అన్నట్టు. చూడండి, అయ్యగారికి ఇస్తున్నది. అయ్యగారి గోత్రనామాలు చెప్పేసి దానం తీసుకుంటాడు అన్నట్టు. సో అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇట్లా ప్రతి ఇయర్ కూడా మమ్మీ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు చేస్తుంది. సో ఈసారి మాత్రం పౌర్ణమి రోజే కుదిరింది. మంచిగా పౌర్ణమి రోజే దీపదానం చేసిందనమాట. చూడండి, మా వదిన కూడా చేస్తుంది దీపదానం. మీరు ఇట్లా చేస్తారా? మేమైతే కంపల్సరీ చేస్తాము. ఇక్కడ మా గుళ్ళో ప్రతి ఒక్కరు కూడా అందరు చేస్తారు అన్నట్టు. చూడండి, మా వెనుక ఎంతమంది ఉన్నారో, మమ్మీ వాళ్ళ వెనుక. సో అట్లా దీపదానం చేసిన దీపాలు తీసుకొచ్చి ఇప్పుడు చూపించిన కదా ఫస్ట్ స్టాండ్, కొన్ని దేవుళ్ళ దగ్గర పెడతారు, తర్వాత తీసుకెళ్ళి అన్ని స్టాండ్ మీద పెట్టేస్తారు అన్నట్టు. సో స్టాండ్ మీద పెడితే సైడ్కు ఉంటాయి కదా, ఎవరికి టచ్ కాకుండా, అందుకే అట్లా స్టాండ్ మీద పెట్టేస్తారు. కొన్ని అమ్మవారి దగ్గర, కొన్ని నంది దగ్గర, శివుని దగ్గర పెట్టేసి మిగతా అన్ని స్టాండ్ మీద పెట్టేస్తారు అన్నట్టు దీపాలు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా నాగమ్మ తల్లి ఉంటుంది అనమాట. సో నాగమ్మకు కూడా పూజ చేస్తున్నారు. తర్వాత రావి చెట్టు దగ్గర కూడా దీపాలు, ఉసిరి దీపాలు, వత్తులు, మూడు వందల అరవై ఐదు వత్తులతోటి దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసారనమాట. చూడండి, ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఫుల్ రష్ ఉన్నారు, ఎక్కడైనా రష్ రష్. ఆ రోజు చాలా మంది ఉంటారు పౌర్ణమి రోజు. సో గుళ్ళో దర్శనం అయిపోయినాక ఇంటికి వచ్చిరన్నట. సో ఇంటికి వచ్చేసరికి ఇంకా మా డాడీ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఉన్నాడు. సో ఇంక ఇద్దరు మా ఇషిత ఇషాన్వి పర్యవేక్షణలో మా డాడీ పూజ చేస్తున్నాడు, గమనించండి. ఇట్లే తాత అట్లే తాత అని చెప్తున్నారు అనమాట. సో మా మమ్మీ ఇషిత ఇషాన్వి పర్యవేక్షణలో మా డాడీ వత్తులు వెలిగిస్తున్నాడు చూడండి. సో ఇలా చేసుకున్నారు అన్నట్టు మా వాళ్ళు పూజ. నేను లేకపోయినా కూడా నా కోసం వీడియో క్యాప్చర్ చేసి పంపించారు వాళ్ళు. వీడియో ఎప్పటికి గుర్తుండాలని చెప్పేసి కార్తీక పౌర్ణమి రోజు. సో ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిండు, నైవేద్యం సమర్పించి మొక్కుతున్నాడు అనమాట డాడీ. మా డాడీ కూడా ముట్టించి, ఇంకా మ్యాక్సిమం అందరూ ప్రతి ఇళ్ళలో అందరూ ముట్టిస్తారు కదా. మేమైతే ప్రతి ఇయర్ కూడా కంపల్సరీ మిస్ చేయము, అస్సలకే మిస్ చేయము. ఇలా ఈ ప్రో ఈ పండుగనైతే కంపల్సరీ సెలబ్రేట్ చేసుకుంటాం అన్నట్టు కార్తీక పౌర్ణమి మాత్రము.
సో ఇంకా డాడీ మొక్కేసిండు. ఇక్కడ మమ్మీ డాడీ ఇద్దరు కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటారు అనమాట, చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మమ్మీ ఇక్కడ మా ములక్కాయ చెట్టుకి ములక్కాయలు ఉంటే తెంపుతుందనమాట. మా మమ్మీ మ్యాక్సిమం ఏ పండగ అయినా కూడా సాంబార్ వేస్తుంది. సో సాంబార్ కోసం మునక్కాయలు తెంపుతుంది అన్నట్టు. మాకు ఒక చిన్న చెట్టు ఉంటుంది అనమాట, బయట బయట ఉంటుంది. సో ఆ చెట్టు కింది కాయలుగా వచ్చినాయి చూడండి. సో మంచిగా సొరకాయలు అన్ని రకాల వెజ్జెస్ వేసి సొరకాయ సాంబార్ చేసింది. సాంబార్ చేస్తే మళ్ళీ ఈవినింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. అందుకే ఏ పండగ అయినా కూడా ఈవినింగ్ పని ఉండే పండుగలు ఉంటాయి అనుకోండి, మళ్ళీ ఈవినింగ్ దీపాలు ముట్టించుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి సాంబార్ చేసేసింది. సో లంచ్ చేసేసినాం. లంచ్ చేసినాక మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ దీపాలు వెలిగిస్తాం అనమాట ఇంటి ముందు. మంచి అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి సాంబార్ వేసేసింది. లంచ్ చేసేసినాక ఈవినింగ్ ఇంటి ముందు దీపాలు పెట్టేసుకున్నాం. సో ఇలా జరిగిందనమాట. ఫుల్ బాంబులు వేల్చిర్రు మా వాళ్ళు అయితే. సో ఇలా జరిగింది మా కార్తీక పౌర్ణమి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.